ఈరోజు మనం బరాఖత్ గూడెంలో ఉన్నాం. బరాఖత్ గూడెంలో ఇలా ముక్కోటి ఏకాదశి సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ భక్తుల కోసం పెద్ద ఏర్పాటు చేశారు. చూద్దాం ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రశస్త ఏంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన యొక్క వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉత్తర వైకుంఠ ద్వార దర్శనం ఈరోజు అంగరంగ వైభవంగా స్వామివారి దర్శనం. వేలాది మంది నాలుగు జిల్లాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కూడా తెల్లవారు అర్ధరాత్రి ఒంటి గంట నుంచే లైన్లో క్యూలో ఉండి దాదాపు ఆరు గంటలు పడుతుంది వ్యవధి. భక్తులు ఎంత లేట్ అయినా కూడా స్వామివారిని చూడాలనేటువంటి ఉద్దేశంతో స్వామివారికి ఎదురు చూస్తున్నారు భక్తులంతా. ముక్కోటి వైకుంఠ ద్వారం ఉత్తర ద్వార దర్శనం తెలంగాణ ఆంధ్రలో ఉత్తరం వైపున దేవాలయం ఒక్కటే.
మనము ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన బరాఖత్ గూడెంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర మెయిన్ అర్చకులు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. ఇవాళ ఇవాళ ఏంది స్పెషల్ ఈ ముక్కోటి ఏకాదశి? ఇక్కడ ఈ ఈ ఆలయం ప్రసిద్ధి ఏంది?
జై శ్రీమన్నారాయణ. సూర్యాపేట జిల్లా మునగాల మండలం బరాఖత్ గూడెం గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి వరాహ వెంకట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. ఇందులో స్వామి ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా స్వామి ఉత్తర ద్వారముఖంగా ఉంటారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భమున భక్తులు దాదాపు నాలుగు జిల్లాల నుంచి వచ్చినటువంటి భక్తులు వేలాది మంది అర్ధరాత్రి ఒంటి గంట నుండి స్వామివారి యొక్క దర్శనం కోసం వేచి ఉన్నారు. స్వామివారి యొక్క దర్శనం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఉత్తర ద్వారం తలుపులు తెరవటం జరిగింది. గ్రామ పెద్దలు చిన్నలందరూ సహాయ సహకారాలతో నడిగూడెం రాజాగారు నిర్మించినటువంటి ఈ యొక్క దేవాలయము స్వయంభూ క్షేత్రంగా ఉన్నటువంటి కోనేరులో ఉన్నటువంటి కోనేటి రాయుడు ఆ యొక్క వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని వేలాది మంది భక్తులు ఈరోజు ఎంత టైం అయినా ఎదురు చూసి స్వామివారి యొక్క దర్శనం కోసం ఎదురు చూస్తూ క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. వారికి ఏ ఇబ్బంది కలగకుండా దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. మన దేవస్థాన కమిటీ, బరాఖత్ కమిటీ వారు కూడా చక్కగా అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు పది క్వింటాల పులిహోర ప్రసాదం వితరణ జరుగుతుంది. ఇంకా భక్తులు వేలాది మంది వస్తూ స్వామివారు దర్శించుకుంటున్నారు. ఇక్కడ స్వామివారు కొలిచినటువంటి వారు కొంగు బంగారము, ఎవరికి ఏ కోరికలు తీర్చేటువంటి స్వామి ఈ యొక్క వైకుంఠనాథుడు, నిత్య వైకుంఠనాథుడు విరాజిల్లుతున్నటువంటి స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయం.
అంటే ఏకాదశిలో నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఈ ఏకాదశికి
ఈ ఏకాదశి ఇది వైకుంఠ ఏకాదశి. యాభై ఏకాదశులలో ఇది పెద్ద ఏకాదశి. ఇది శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో శేషునిపై శయనించి ఉత్తరముఖంగా దర్శనమిస్తాడు. ముక్కోటి దేవతలందరూ కూడా దర్శించుకునేటువంటి సమయం. అదేవిధంగా ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా సంవత్సరానికి ఒక్కరోజు ముక్కోటి ఏకాదశి రోజు దీని స్పెషల్ కనుక ఇది చూసి తరించినటువంటి వారికి ఎంతో పుణ్యం. అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి దర్శించుకొని వెళ్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
అయితే ముక్కోటి ఏకాదశి మాత్రం ఈ యొక్క టెంపుల్ ఒక చరిత్ర ఉంది. ఇక్కడ ఏది మొక్కుకున్నా కూడా అవుతుందన్న నమ్మకంతో చాలామంది ముక్కోటి ఏకాదశి రోజు ఇక్కడ వేలాది మంది జనాలు వస్తున్నారు. వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు కూడా చేశామని ఆలయ అర్చకులు చెప్తున్నారు. అయితే కొంతమంది భక్తులు ఉన్నారు, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ వాళ్ళ భక్తులు కూడా వెళ్తున్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది?
మాట్లాడు నిన్నే.
కోదాడండి.
ఎట్లా ఉంది? ఎంతసేపు అయింది లైన్లో నిలబడి?
వన్ అండ్ హాఫ్ అవర్ అయింది, గంటన్నర అవుతుంది.
దర్శనం అవుతుందా?
లేదండి, ఇప్పుడు వెళ్ళాలి దర్శనానికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోదాడ నుంచి.
ఎప్పుడు వస్తుంటారా?
లేదండి, ఇది ఇదే ఫస్ట్.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి, మేము కోదాడ నుంచి వచ్చామండి ఇక్కడ స్వామివారిని చూడడానికి. మనకి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం అవుతుంది స్వామివారికి. ఎంతో వైభవంగా చాలా బాగున్నారు స్వామివారు చూడడానికి, అంత అలంకరణ అంతా. మనకి నాలుగు ఏకాదశులు వస్తాయండి. ముక్కోటి ఏకాదశి చాలా స్పెషల్. అందరూ దే దేవతలు దేవుళ్ళు అందరూ దిగి ఇక్కడికి వచ్చి మన భక్తుల్ని చూస్తారన్న నమ్మకంతో అందరూ ఈ రోజున గుడికి వచ్చి దేవుని దర్శనం చేసుకుంటారండి.
ఏ ఇక్కడ ఏర్పాటు ఎలా ఉంది?
పర్వాలేదండి, కాకపోతే కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత క్యూ డిస్టర్బెన్స్ బాగుంది. బయటంతా బాగానే ఉందండి, లోపలికి వచ్చాక కొంచెం బాగా తోసేసుకున్నారు. కొంచెం అదొకటి క్లియర్ చేస్తుంటే బాగుండేది ఇంకా.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
కోదాడండి.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ బాగుంటుంది. ఎప్పుడైనా ఇక్కడ చాలా ఘనంగా చేస్తారు. కానీ లోపలే మంచిగా లేదండి. దర్శనంకి క్యూ లైన్ ఫామ్ లేదు, అందరిని తోసుకోవడం ఇదంతా ఉంది.
నేలకొండపల్లి భక్తరామదాస్ జన్మించిన పుణ్యక్షేత్రం అది. ఖమ్మం కోదాడకి మధ్యలో ఉన్నది. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడికి వచ్చినాము, ఇద్దరం వచ్చినాము, మా మిస్సెస్ మీ ఇద్దరం వచ్చినాము.
ఏకాదశి స్పెషల్ ఏంది?
సరే ఓకే.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా విశిష్టత అండి. మేమైతే కార్తీక మాసంలో ప్రతి శనివారం వస్తాము. ధనుర్మాసంలో ఈ ఏకాదశి రోజు ఉత్తర ద్వాదశనం కాబట్టి స్వామివారు మనం అనుకున్న కోరికలు తీరుస్తాడు. మాకు ఇక్కడ చాలా ఫేమస్. మేము ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం. ఈ స్వామికి మొక్కుకోవడం వల్ల కొన్ని కోరికలు కూడా నెరవేరాయి మాకైతే. నాకైతే ఈ స్వామి మొక్కుకున్నాక నేను ఒక రిజల్ట్స్లో టైలరింగ్ డిజైన్స్లో నేను మొక్కుకొని వెళ్ళాను. నాకు టాప్ ర్యాంక్ కూడా వచ్చిందండి. మార్క్స్ కూడా బాగా వచ్చాయి. మా పిల్లలకు కూడా మొక్కుకొని వెళ్తే మంచి ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చాయి. ఇంకా మొక్కు తీర్చుకోవడానికి మా పిల్లల్ని వచ్చే వచ్చే సంవత్సరం తీసుకొని వద్దామనుకుంటున్నాను నేను. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ధ్వజస్తంభం దగ్గర దీపారాధన ఒకటి, తులసి పూజ ఒకటి, ఈ పరశురాముడు పుట్టని తోమినప్పుడు ఆవు పాలు అట్లా అన్నీ చాలా రకరకాలు ఇక్కడ ప్రతి సంవత్సరం ఏకాదశికి ప్రతి సంవత్సరం వస్తాము. మధ్య మధ్యలో కార్తీక మాసంలో శివరాత్రి అప్పుడు కూడా ఎక్కువ కార్తీక మాసంలో వస్తామండి.
కానీ ప్రతి సంవత్సరం మాత్రం ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా స్వామివారికి తలంబ్రాల బియ్యం ఇచ్చిపోవడం ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాను నేను. చాలా విశిష్టతగా ఉంటుంది ఇక్కడ. ద్వా స్వామి దగ్గర మొక్కుకుంటే చాలా తిరుపతి వెళ్ళని అవసరం లేదు, ఇక్కడే తిరుపతి కనిపిస్తుంది, వైకుంఠం ఇక్కడే కనిపిస్తుంది స్వామివారిది. లక్ష్మీ పద్మావతి అమ్మవార్లను శుక్రవారం శుక్రవారం కూడా మేము పూజ చేసుకుంటాము.
చాలా అందరికీ కూడా అంటే ఉత్తర దర్శనము, ఉత్తర ద్వారం ద్వారా దర్శనం అంటే చిన్న అందరూ పేదవాళ్ళు పెద్ద అందరూ కూడా వెళ్ళడానికి అందుబాటులో ఉన్నది. ప్రధానంగా ఎక్కడికో దూరం దూరం పోవాలంటే పోలేరు కదా. ఇప్పుడు ఉచిత బస్సులు పెట్టడం వల్ల కూడా మహిళలకు ఇంకా అందుబాటులో ఉండి ఎక్కువ మంది రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా విశిష్టంగా విశిష్టమైనది అనమాట. అందుకని ప్రతి సంవత్సరం కూడా ఈ ముట్టో ముక్కోటి ఏకాదశికి ఇక్కడికి చాలామంది వస్తుంటారు భక్తులు. ఈ దేవుడు కూడా అంత నమ్మకంగా కూడా కలిసి వస్తుందనే ఒక నమ్మకం అందరికీ ఉన్నది.
అంటే ఈ ఏకాదశి సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తారు జనరల్గా?
ప్రత్యేక పూజలు అనేది మేమేమి ఎప్పుడు చేయము. ఇలా దర్శనానికి మాత్రమే మేము వస్తూ ఉంటాం అన్నమాట.
అంటే గుళ్ళో అమ్మ ఎట్లా ఎట్లుంది ఏకాదశి సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ గుళ్ళో?
బావుందండి. చాలా బా చేశారు. బావుంది. బావుందండి.
అంటే ఇక్కడ ఈ ఆలయం గురించి ప్రత్యేకతలు ఏమున్నాయి?
ఆలయం గురించి అంటే అందరికీ జ మంచి జరుగుతుందనే వస్తున్నారెప్పుడు. మేము అలానే వచ్చాం తెలుసుకొని. ఈ ఫ్రీ బస్సులు పెట్టడం అనేది ఇంకా చాలా బావుంది. ఉచిత బస్సులు. అందరూ మంచిగా దీన్ని వినియో
వైకుంఠ ద్వార దర్శనమే ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత. ఉత్తర ద్వార దర్శనం, స్వామివారు దర్శనం చేసుకున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఇక్కడ బరాకతిగూడెంలో ఉత్తరద్వార దర్శనం వెంకటేశ్వర స్వామి మన తెలంగాణలో ఇక్కడే ఉన్నది కాబట్టి భక్తులు బాగా పెరిగిపోయి మంచిగా క్యూ లైన్ పెట్టి మంచిగా ఈసారి దేవుని దర్శనానికి మంచిగా సహకరించారు. ఇక్కడ చేసిన వాళ్ళందరికీ మా యొక్క కృతజ్ఞతలు. వాళ్ళందరికీ దేవుడి మీద మంచి ఎప్పుడు ఇట్లనే వెళ్ళవెళ్ళలుగా ఇంకా పెరగాలని మేము కోరుకుంటూ ఈ తండ్రిని కొంగు బంగారం అయ్యి ఈ కోటి జనాన్ని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చిండు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఈయన మహిమలు మనము ఎన్నో ఆలోచించి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఎక్కడున్న భక్తులందరికీ దండాలు పెడుతున్నా ఈ యొక్క బరాకతి కూడా వెంకటేశ్వర స్వామి మన అందరి అందున ఉత్సవ ఉత్స ఉత్తర ద్వార దర్శనం మనకు కలిగిందంటే ఇక్కడ ఎక్కడో వైకుంఠంలో ఇవాళ భద్రాచలం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్ నుంచి కార్లు, ఇవాళ బండ్లు, జనము, కీలైను చాలా మంచిగా ఆనందంగా నడుస్తున్నది. కాబట్టి ఇట్లా ఎప్పుడూ కోరుకుంటూ మేము మంచిగా ఉండాలని ఇక్కడ చేసిన ఈ అధికారులందరికీ ఈ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం ద్వారా అందరికీ మంచి దర్శనం జరుగుతుంది. కొంగు బంగారు ఆ దేవుడి మొక్కు మొక్కిన మొక్కులు కొంగు బంగారం అవుతున్నాయి కాబట్టి అందరూ వస్తున్న భక్తులు ఇక్కడ ఇక్కడ ఏరియాలో ఈ ఏరియా మొత్తం కూడా చాలామందికి ఉత్తర ద్వార దర్శనం కావాలంటే ఇక్కడికే వస్తారు. ఈడ దగ్గర పట్ల బగర బరాఖత్ గూడెం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఏ చెప్పి ఎంత చెప్పినా కూడా తనివి తీరనంత దేవుడి దర్శనం కాబట్టి మొక్కుకున్న వాళ్ళకి మాత్రం కొంగు బంగారం అవుతుంది. ఇది ఇక్కడ చేసిన సేవకులకి అందరికీ నమస్కారం, కృతజ్ఞతలు చెప్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి దీవెనలు అందరికీ ఉండాలని కోరుతున్నాను.
ఇక్కడ పది సంవత్సరాల నుంచి బాగా జరుగుతుంది ఉత్తర దోరణం. పది పదిహేను సంవత్సరం, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ జరుగుతుందండి. అందరూ ప్రయాణికులు అందరికీ నమస్తే. జాగ్రత్తగా అందరు వెళ్ళాలండి దర్శనానికి. గోవింద.
గోవింద. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మేము ప్రతి సంవత్సరం ఈ టెంపుల్కి వస్తూ ఉంటాము. ఈ టెంపుల్ వచ్చి వెళ్ళిన తర్వాత మేము అనుకున్న విషయం అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మా బాబు అమెరికాలో ఉన్నాడు, పాప కూడా వెళ్తుంది. మేము బాగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ గుడికి రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఈ గుడి ప్రత్యేకత ఏముంది?
ప్రతి అంటే స్వయంభూలింగం ప్లస్ ఉత్తర ద్వారం ఎప్పుడూ తెరిసే ఉంటుంది కాబట్టి. ఓకే, మేము కోదాడ నుంచి వచ్చి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు చింతలపాటి హేమలత. ఓకే.
కోటి ఏకాదశి సందర్భంగా బరాకత్ గుడి వచ్చినాం, దేవుని దర్శనం చేసుకున్నాం.
కోట కదా బరాకత్.
అందరూ మంచిగా దర్శనం చేసుకున్నాం. చాలే.
మీరా చెప్పండి గారు, ఏం పేరు? ఓ
చూడవండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. మీకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు రాలేదు, మేము కోదాడ నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మేము ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. మాకు చాలా సంతోషంగా ఉంది. దర్శనం కూడా మంచిగా జరిగింది.
అండి, నేను కొండాపురం నుంచి వచ్చిన బరాకతగుడు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న ముక్కోటి ఏకాదశికి. ఇక్కడ మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని అందరు ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ దేవుడి దగ్గరికి.
అంటే ఎన్ని ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
మేము ప్రతి సంవత్సరం వస్తామండి. బాగుంది, చాలా బాగుంది.
ఎట్లున్నాయి ఏర్పాట్లు?
నా పేరు నాగశ్రీ అండి. ముక్కోటి ఏకాదశి ఇవాళ ఎవ్రీ ఇయర్ వస్తాము. ఇక్కడ బాగా జరుగుతుంది, చాలా బాగున్నాయి ఏర్పాట్లు.
అంటే ఎప్పటి నుంచి వస్తారా? ఎప్పుడు వస్తుంటారు?
చాలా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటామండి. చాలా చాలా బాగున్నాయండి ఏర్పాట్లు.
ఎట్లున్నాయి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
లిఖిత. లిఖిత.
ఎక్కడికి వచ్చినావు?
గుడికి. గుడికి.
గట్టిగా నువ్వు టిఫిన్ తినలే, పులిహార తినలే,
వెంకటేశ్వర స్వామి గుడికి.
తిన్నా.
మరి ఇంకేం గట్టిగా మాట్లాడు. దండం పెట్టినావా?
జై
ఆ.
ఏం మొక్కినావు?
మంచి చదువురా.
మంచి చదువు రావాలని.
ఏం చదువుతున్నావు?
U K G. U K G.
యూకేజా? Telugu medium, English medium?
English.
English.
దేవుడు జే వెంకటేశ్వర స్వామి దర్శనం మంచిగా అయిండు.
చెప్పు, గట్టిగా మాట్లాడు.
చెప్పు.
వెంకటస్వామి మంచి దర్శనం,
మీ ఫ్రెండ్స్ వచ్చిర్రా?
మంచి చదువు రావాలి, డాక్టర్ కావాలి.
మంచి చదువు డాక్టర్ రావాలి.
నాకు అసలు అసలు ఏమి వినపడట్లే.
పెద్దగా చెప్పు.
గట్టిగా చెప్పు. నీ పేరేం పేరు ఇంతకీ? పేరు చెప్పు ఫస్ట్.
లిఖిత లిఖిత
ఇది చూడు, ఫోటో పడతావు.
అటు చూడు.
లిఖిత.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మేము గుడికి వచ్చాం. చాలా బాగా దర్శనం అయింది, అద్భుతంగా ఉంది గుడి, చాలా బాగుంది అంతవరకు.
ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
ఏకాదశి స్వామివారి దర్శనానికి క్యూ లైన్లు, వాటర్ సప్లై చాలా మంచిగా ఉన్నాయి, సదుపాయాలు బాగా మంచిగా ఉన్నాయి. ఎప్పుడు ఇంత గొడవ గొడవగా ఉండేది, ఈసారి చాలా మంచిగా ఉన్నది. ఆ దేవుడి దర్శనం మంచిగా అయిపోయినది, అందరూ మంచిగా ఉన్నారు.
మేము కోదాడ నుంచి వచ్చామండి.
ఓకే.
ఇక్కడ బరాకత్గూడెం వెంకటేశ్వర స్వామి స్వయంభూ అని తెలిసి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే.
ఎప్పటి నుంచి వస్తున్నారు? ఎప్పుడు వస్తుంటారా?
ఆ, మేము ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఇక్కడ మొక్కు మొక్కులు తీరుతాయని ఒక అభిప్రాయం ఉంది.
అవునండి, జనాల నమ్మకం కానీ నిజమే అది మాత్రం.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
దర్శనం అయిందా?
ఆ, అయిపోయింది.
ఎంతసేపు ఉన్నారు లైన్లో?
మాకు వన్ అవర్ పట్టిందండి.
One hour.
అంటే మేము తొ- మధ్యలో బాబున్నాడని చెప్పేసి మధ్యలో వచ్చాము.
ఎలాంటి పూజ?
ఈరోజు ముక్కోటి ఏకాదశి, చాలా పుణ్యం చేసుకుంటే ఇది ఇక్కడ దర్శనం కలిగిద్ది. చాలా బాగుంది, చాలా రష్ ఉంది.
దర్శనం ఎంతసేపు అయింది? దర్శనం ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గంట గంటన్నర పడుతుంది. మేము చిలుకూరు, కోదాడ పక్కన.
చిలుకూరు. ఎప్పుడు వస్తుంటారా ఇక్కడికి?
లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం నేను రావటం.
ఎవరెవరు వచ్చారు?
నేను మా అక్క, మా అక్క ఇద్దరు అక్కలతో వచ్చి.
మొక్కు మొక్కులు తీరుతాయి అన్నారు.
తీరుతాయి ఖచ్చితంగా.
తీరుతాయా?
మొక్కున్న ఫస్ట్ టైం ఇప్పుడు రావటం నేను, చూడాలి ఇక మొక్కు తీరాలి.
అమ్మ పేరమ్మా? ఏం పేరమ్మా?
శ్రీలత.
శ్రీలక్ష్మి. ఎలా ఉందమ్మా దర్శనం అయిందా?
బాగుందండి.
దర్శనం ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే ఒక వన్ అవర్ అవుతుంది.
అంటే ఈ ఈ ఆలయం గురించి మీకు తెలుసా? ప్రత్యేకత ఫస్ట్ ముక్కోటి ఏకాదశి సందర్భంగా బరాకత్గూడెంలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు కూడా రావడం జరిగింది.
ఇదే ఫస్ట్ టైం రావడం.
దీంతో పాటు ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగున్నాయని భక్తులు చాలామంది అంటున్నారు. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మొక్కుకున్న కోరికలు ఏవైనా సరే తీరుతాయని భక్తుల నమ్మకం. దీంతో పాటు ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు కూడా చాలా ఏర్పాట్లు చేశారు.